చెప్తున్న ఈ quality of Vishwak is also పబ్లిక్లో ఎట్లా ఉందో తెలుసా?
ఉమ్.
Public in the sense industry talk I have to say. లేస్తే సినిమా, పడుకుంటే సినిమా, నడిస్తే సినిమా. విశ్వక్కి సినిమా తప్ప ఇంకొక ప్రపంచం లేదు, ఇంకొక వ్యాపకం లేదు, ఇంకొక వ్యాపారం లేదు.
ఉమ్.
So he is the youngest Tollywood heroes who is earning lump sum amounts, who is busy throughout the year, who is like a blockbuster hero on the chart.
um. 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 ఉమ్.
ఇన్ని ఇన్ని పాయింట్స్ చెప్తున్నారు మీ గురించి.
ఏవి చేస్తుర్రేంది నాకు మీరు?
ఇవి అనుకోండి, నవ్వుకోండి, అలాగే మీరు మీ ఇష్టం. బట్ జెన్యున్లీ సి ఉన్నది అడిగితేనే కదా అప్పుడు ఇంత రీసెర్చ్ చేసామని మీకు కూడా అనిపిస్తుంది. ఊరికనే పొగుడుతూ వేస్తే ఏమొస్తుంది చెప్పండి విశ్వక్?
నాకు ఇష్టమే, పొగిడించుకుంటున్నాను అందుకే కూర్చొని. ఇంకా నిజంగా మేము వద్దు అంటాం కానీ ఓకే బాగానే ఉంది కదా అని వింటున్నాను నేను కూడా.
సరే అనుకోండి, నవ్వుకోండి, మీ ఇష్టం. సరే సరే, అదేలేండి, గొప్ప గొప్ప వాళ్ళు ఎప్పుడు ఒప్పుకోరు నిజాలు చెప్తే. ఆ కోవలోకే మా విశ్వక్ గారు కూడా వస్తారు, ఇంకొకసారి రుజువైంది.
నేను ఇంత గొప్ప ఉన్నా నాకు ఈ రోజు దాకా తెలియదు తెలుసా, మీరు వచ్చి చాలా రియలైజ్ చేస్తున్నాను ఈరోజు.
సరే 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 సరే, మీరు నన్ను ఆట పట్టిస్తున్నారు అని అర్థమైంది.
ఈ
Let's go back to the movie.
మీరు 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 చెప్పి మీరు ఇచ్చే ఇంట్రడక్షన్లకి రకరకాల బ్యాక్గ్రౌండ్ స్కోర్లు వేయచ్చు అసలు. అసలు మీరు నన్ను ఎక్కడ అసలు అబ్బో నాకు ఇంత ఎలివేషన్ ఎవరు ఇవ్వలేదు అసలు. Okay,
Thank you. Okay fine, getting to the movie. Lady getup play చేసినప్పుడు did you ever understand ఆడవాళ్ళకి పాపం వారి రోజువారీ జీవితంలో ఇన్ని కష్టాలు ఉంటాయి కదా అన్న ఒక రియలైజేషన్, అండర్స్టాండింగ్, కన్సర్న్ ఏమైనా వచ్చిందా మీకు?
నాకు ఎక్కువ రాలేదు. ఎందుకు తెలుసా, మా అక్క అలసిపోవడం ఎప్పుడు చూడలేదు. ఒక డ్రెస్ కొనుక్కోవడానికి ఏడు షాపులు తిరిగి ఒక్కొక్క షాపులో పదిసార్లు బట్టలు మార్చుకొని ఎప్పుడు అలసిపోలేదు. నేను జస్ట్ వెనక నడుచుకుంటూ వెళ్ళి అలసిపోయా రెండు షాపులకి. డైరెక్ట్ ఆవలించుకుంటూ నిల్చొని కాలు నొప్పి లేచి మొత్తం ఎల్లు నొప్పి లేచి బ్యాక్ పెయిన్ వచ్చి ఇవన్నీ అయినాయి. సో నేను ఎప్పుడు చూడలేదు కష్టపడ్డం. అండ్ మీకు మీకు చంద్రముఖి లెక్క మేకప్ వేసేసుకుంటుంటారా ఇదా ఇదా. సో నేను బేసిక్గా నేను ఇట్లా కష్టపడ్డోళ్ళని చూడలేదు. కష్టపడ్డది నేను, అమ్మాయి అమ్మాయిలాగా యాక్టింగ్ చేయడానికి కష్టపడ్డది నేను.
నవ్వి నవ్వి చచ్చిపోయేటట్టున్నా నేను.
సో కానీ నా అంత కష్టపడ్డట్టు నేను ఏ అమ్మాయిని చూడలేదు.
ఏం కష్టపడ్డారండి చెప్పండి?
ఎందుకంటే
అఫ్ కోర్స్ పాపం మీకు అలవాటు ఉండదు, వ్యాక్సింగ్ చేసుకోవడం is the most painful task.
waxing, పెద్ద పెద్ద గోర్లు అలవాటు లేదు నాకు. ఇంత ఇంత గోర్లు వేసుకొని నేను ఇప్పుడు నాకు మంచిగా శుభ్రంగా చేయితో తినడం అలవాటు. ఆ గోర్లు ఇచ్చిన తర్వాత స్పూన్తో తింటున్నా. చాలా ఉన్నాయి దాంతో. దాంతో ఫోన్ ఫోన్ టైపింగ్ చేసుకోవడం వస్తలేదు నాకు.
అట్లా అట్లా చెప్పండి ఇంకా.
ఫోన్ ఎట్లా టైప్ చేస్తున్నాను అది నాకు వన్ వీక్ పట్టింది ఫోన్ టైపింగ్ నేర్చుకోనేకే ఆ నెయిల్స్తో. అండ్ ఇంకొకటి ఆ మెయిన్ నాకు నాకు టీం చిన్నగా ఉంటుంది నాది. వీళ్ళు కట్ అనగానే మొత్తం పది మంది వచ్చి ఒకళ్ళు ఇది చదిరేస్తుర్రు ఒకళ్ళు ఇది చదిరేస్తుర్రు అంటే నాకు మొత్తం ఇట్లా చిరాకు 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 అవుతుంది. ఇంకా ఒక వన్ వీక్ అయిపోయిన తర్వాత ఎట్లయిపోయిందంటే it started growing on me. ఇంకా నేను నా పని నా పని నేను చూసుకుంటున్నా, ఎవరు వచ్చి ఎవరు దాళ్ళు వచ్చి వాళ్ళ పని వాళ్ళు చూసుకుని వెళ్ళిపోతుర్రు.
సూపర్ అసలు.
ఇంకా వారం తర్వాత అట్లా అయిపోయింది మ్యాటర్. షార్ట్ కట్ అనగానే పట్టుకొని వెళ్ళి పక్కన ఒక దగ్గర కూర్చోవడము, కూర్చొని ఇంకా ఇంకా ఎవరికి చెప్పుకోవాలి నా బాధ. నా నాకు రకరకాలుగా ఉండేది, నా విగ్గు, నా అది ఇది. ఇంకోటి నా జుట్టు మీద జుట్టు మీద ఒరిజినల్ జుట్టు
నాది ఒరిజినల్ జుట్టు.
నాది, జుట్టు మీద ఇంకో జుట్టు కాబట్టి అది ఇంకా లోపల ఉక్క పూసేస్తుంటుంది. తీస్తే మళ్ళీ సెట్ చేయడానికి ఇంకొక అరగంట ఎవడు తీస్తాడు, షార్ట్ జల్దీ షూటింగ్ అయితే ఇంటికి పోవచ్చు అనుకొని అట్లా పోయి కూర్చుంటే సైడ్ డాన్సర్లు ఎవరో ఇంకో డాన్సర్ ఎవరితో అక్కడ కూర్చుంది అనుకుని నా పక్క నుంచి కంఫర్టబుల్గా కూర్చుండిపోవడం, రే సాయి అనగానే అందరే హీరో ఉన్నాడు ఇలా అని చెప్పి లేచి వాళ్ళు వెళ్ళిపోవడము.
So it was so fun.
so సో ఇవన్నీ జరుగుతుండే.
మీరు చెప్తుంటేనే చాలా కామెడీగా ఉంది. సో మొత్తానికి చాలా కష్టపడ్డారు. ఈ సినిమా ద్వారా ఫ్యాన్స్ ఏదైతే వెయిట్ చేస్తున్నారో ఫ్రమ్ విశ్వక్, హండ్రెడ్ క్రో క్రోర్స్ క్లబ్లోకి మీరు కూడా ఎంటర్ అవ్వాలి అని మాత్రం.
పని చేసుకున్నాం కదా, ఫలితం ఏమొస్తుందో అది చూద్దాం. ఇప్పుడు ఎందుకు మనం ఎందుకు
ఓ సారీ సారీ విశ్వక్ గారు, వీరిని పొగిడితే నచ్చదు, పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ చెప్తే జనాలు అనుకునేవి నచ్చవు. ఈ క్వశ్చన్ని cut, delete, edit. Okay sir, okay fine sir. Laila movie ద్వారా విశ్వక్ సేన్ కెరియర్లో ఒక change, this is going to bring a change in my life from today అని అనుకుంటే, would you have to tell anything like that? Maybe because of the hard work, or మీరు ప్లే చేయని character, or maybe because this is one of the most challenging characters you have ever played, అట్లా చూస్తే.
మేబీ నేను సినిమాని ఎంత లవ్ చేస్తున్నా అన్నది ఒకట ప్రతి సినిమా ప్రూవ్ చేస్తుంటుంది. Maybe this film will prove little more how much I love cinema అన్నది.
ఓ
Yeah, because everything came, everything you see in this film, it is pure pure love to cinema, towards cinema. నాకున్న లవ్తో చేసిన సినిమా అనేది. సో డెఫినెట్లీ, అండ్ నాకు తెలిసి అంత ఎక్స్ట్రీమ్ లవ్ ఉండబట్టే ఈ క్యారెక్టర్ చేసినప్పుడు ఫోర్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ముందు కూడా నాకు ఆ చీర కట్టుకొని గెటప్లో ఉండి కూడా ఫస్ట్ వెరైటీగా అనిపించింది, ఇంతమంది చూస్తున్నారు నన్ను, నేను కానీ అండ్ అంతమంది ముందు కంఫర్టబుల్గా యాక్ట్ చేయాలి నిజంగా అమ్మాయిలాగా. So these all these things are by product of my love towards cinema. So I think వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది ఇంకెంత పిచ్చోడిని నేను అని.
చాలా బాగా చెప్పారు ఈ పాయింట్, చాలా బాగా కన్వే చేశారు.
అదే అదే.
కోయారే కోయారే కోయా సాంగ్ని అసలు అది పెట్టాలన్నది ఇంటెన్షన్ ఎవరిదండి? అది అసలు సోషల్ మీడియాను ఒక ఊపు ఊపింది ఆ పాట, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇందులో పెట్టాలి అన్న థాట్ ఎవరిది అసలు?
మేము రత్తమ్మ సాంగ్ చేస్తున్నాం అప్పటికి.
పెన్సిల్ దాస్ గారిదే.
వెంటనే ఈ శాంపుల్ గుంజుకొచ్చి లియోన్ అని చెప్పి ఈ శాంపుల్ కూడా యాడ్ చేస్తుండే.
అది మీ ఐడియా అయినా?
Because
మీ ఐడియా అయినా?
నాదే అది. అది వెంటనే సాంగ్ రిలీజ్ అయ్యే అంటే ట్యూన్ రెడీ అవుతుండే ఈ న్యూ ఇయర్ తర్వాత, అట్లా ఆల్మోస్ట్ మ్యూజిక్ రెడీ అవుతున్న టైంలో వెంటనే ప్రాసెస్లో ఇది కూడా. అండ్ అతను అతనికి కాల్ చేసి అతని పర్మిషన్ తీసుకొని పెట్టాము ఇది. అతనితో మాట్లాడడం జరిగింది, మా ప్రొడ్యూసర్స్ మాట్లాడి అతనితో అతను అనుమతి తీసుకొని తీసి పెట్టాము.
ఆ పాటని సినిమాలో ఎలా వాడారో చూడాలని ఉంది, because అది మీ వర్షన్ అవుతుంది కాబట్టి.
డైరెక్ట్ పెట్టేసా కదా, ఆ స్టెప్ మొత్తం పెట్టేసా. అది ఎలా యా
నైస్. సో బృహన్నలాగా చెయ్యాలి నా కెరియర్లో ఒక రోలు అన్న బాలకృష్ణ గారు మీకు ఏదో ఒక the best compliment ఇచ్చారని విన్నాను.
అదే ఒక్కదాన్ని తిరక్కు బయట, జాగ్రత్తగా వెళ్ళి ఇంటికి అని చెప్పారు.
Because you look so beautiful.
అదే
మళ్ళీ పొగడకూడదు అంటారు, మళ్ళీ ఒక కాంప్లిమెంట్ ఇవ్వకూడదు అంటారు. ఎట్లా ఎట్లా విశ్వక్ గారు చెప్పండి మీరు. సో బేసికల్గా కామెడీ కొంచెం అడల్ట్ కామెడీకి చూసుకుంటే, ఇంకొకటి
నాటీ కామెడీ అనండి,
that's better, notorious, fine.
notorious. Yes.
So notorious కామెడీతో పాటు ఉమెన్ క్యారెక్టర్ ప్లే చేయడం అన్నది కమర్షియల్ యాంగిల్గా if you have chosen as a subject for the film, ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడానికి family audience to get connected, what are the elements in Laila?
So why why Laila అన్నది మీకు ఫస్ట్ ఫైవ్ మినిట్స్లో అర్థమైపోతుంది. సో ఒక సింగిల్ మదర్ వాళ్ళ కొడుకుని సోను అనేటువంటి పెంచుతుంటుంది. తను సినిమాలకి డే అండ్ నైట్ పనిచేసి మేకప్ ఆర్టిస్ట్ లాగా, వాళ్ళ ఫాదర్ వెళ్ళి తిరిగి వస్తా అన్నట్టు తిరిగి రాలేదు. వాళ్ళ అమ్మ ఎప్పుడు గుమ్మం కాడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉండేది. అట్లా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఇంట్లో నుండి కూడా వాళ్ళ ఇంట్లో ఇంట్లో నుండి కూడా తరిమేస్తారు. సో అట్లాంటి పరిస్థితి నుండి డే అండ్ నైట్ ఎప్పుడు పడుకోవడం చూసి సోను వాళ్ళ మదర్ని. నైట్లు డ్యూటీ చేసేది, మార్నింగ్ సినిమా మేకప్ వేసేది, అంత చేసి ఒక పార్లర్ పెట్టి, అండ్ తను చనిపోతూ చనిపోతూ వీడు కొంచెం యంగ్ ఉన్నప్పుడు చనిపోతూ చనిపోతూ వీడికి ఇచ్చిన ఆఖరి థింగ్ వచ్చేసి ఈ makeup shop. So all of this happens. నేను ఇంత చెప్పా కదా మీకు, ఇదంతా మీరు చూసేది ఫస్ట్ టూ మినిట్స్లో. ఇంత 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 కథ మీకు ఫస్ట్ టూ మినిట్స్లోనే కనిపించేస్తుంది, సినిమా స్టార్ట్ అయిన ఫస్ట్ టూ మినిట్స్లో. సో I think ఈ టూ మినిట్స్లోనే మీకు రీజన్ అర్థమైపోతుంది మీరు ఎందుకు చూడాలి.
Got it. So అక్కడ ఎమోషనల్ కనెక్ట్ వచ్చేస్తుంది.
లైక్ యా మీకు మీకు వాడిని ఎందుకు చూడాలి అన్నది మీకు ఫస్ట్ టూ మినిట్స్లోనే అర్థమవుతుంది.
Got it.
Why is he so passion about makeup. Sita tattoo ఉంటుంది వాడికి ఇక్కడ, సీత అన్నది వాళ్ళ మదర్దే. సో మీకు అది హుక్ దొరుకుతుంది మీకు to watch rest of the film. So it's not a pointless comedy film. It has a very it has a heart.
So it has three sixty degree angle to it. Comedy ఉంది, ఎమోషన్ ఉంది, love story ఉంది, as you have been saying it.
Yeah yeah
Wonderful.
but entertainment is first two మినిట్సే మీకు ఎమోషనల్ ఉంటుంది.
So
I think from third fourth minute until the movie ends it's only
Vishwak's trademark comedy entertainment.
entertainer అంతే, వెరీ పీక్ ఎంటర్టైనర్.